Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఎనిమిదవ వచనము. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. But the prayer of the upright is his delight. నిజాయితీగా జీవించే తన ప్రజలు తనకు ప్రార్థిస్తే దేవుడు మురిసిపోతాడు. God is delight when his people behave honestly, pray to him. యథార్థవంతులు అంటే నిష్కపటమైన హృదయం కలిగి నిజాయితీగా దేవుని మీద ఆధారపడుతూ జీవించేవారు. వారి ప్రార్థన అనగా మాటల ఘనత కాదు, హృదయపు నిజమైన ఆరాధన. అది దేవునికి ఆనందకరం. ఎందుకంటే ఆ ప్రార్థన విశ్వాసం, వినయం, విధేయతతో నిండి ఉంటుంది. నా ప్రియ స్నేహితులారా, తన ప్రజలు ప్రార్థించాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకంటే వారిని దీవించేందుకు, వారిలో వారి ద్వారా పనిచేసేందుకు ఆయన నిర్దేశించిన సాధనాలలో ప్రార్థన ఒకటి. వారి ప్రార్థనలు వినాలని, వారితో కలిసిమెలిసి ఉండాలని ఆయన కోరిక. కాబట్టి నిజాయితీగా జీవించే తన ప్రజలు తనకు ప్రార్థిస్తే ఆయన మురిసిపోతాడు. తనకు ప్రార్థన చేసే వారందరికీ, యథార్థంగా ప్రార్థించే వారికి యెహోవా దగ్గరగా ఉన్నాడు. ఈ గొప్ప రాజు ప్రార్థన ఆలకిస్తాడు. అయితే మన ప్రార్థనలు మనఃపూర్వకముగా ఆయన సంకల్పానుసారంగా ఉండాలి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనములో, నాకు ప్రార్థన చేయుము, నేను నీకు జవాబిస్తాను, నీకు తెలియని గూఢమైన గొప్ప సంగతులను తెలియచేస్తానని చెప్పబడినది. బైబిల్లోని యెహోవా దేవునికి మనము ప్రార్థన చేస్తున్నామంటే సకల విశ్వాన్ని సృష్టించిన వానికి చేస్తున్నామన్నమాట. When we pray to Jehovah, it means we are praying to the one who created the entire universe. యిర్మీయా లాగా నమ్మకం నిండిన యథార్థ హృదయములో నుండి వచ్చిన ప్రార్థన ఆయన చెవులకు సోకుతుంది. అద్భుతమైన జవాబులు వస్తాయి. దేవుడు ఏమి చేయలేనివాడు కాడు, చెవిటివాడు కాదు. ఆయన తన ప్రజలు ప్రార్థనలు వినిపించుకోకపోతే, వారి తరపున పనిచేయకపోతే ఆ తప్పు ఆయనది కాదు, వారిదే. పాపం మనలను దేవుని సావాసము నుండి వేరు చేస్తుంది. అనేక సార్లు జవాబు రాని ప్రార్థనలకు కారణం ఇదే. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆమెన్. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఇది కూడా వాగ్దానముతో సమా సమానమైనదే. ఎందుకంటే ఇందులో ఉన్న విషయము ప్రస్తుత కాలానికి సంబంధించిన నిజాన్ని వెల్లడి చేస్తున్నది. ఈ నిజం ఎన్ని తరాలైనా నిజంగానే ఉంటుంది. యథార్థవంతుల ప్రార్థనలో దేవునికి గొప్ప ఆనందం దొరుకుతుంది. మీరే నా ఆనందమని దేవుడు వారితో చెబుతాడు. మన మొదటి ప్రాధాన్యత యథార్థంగా జీవించడము. ఇటుగా గాని అటుగా గాని పడిపోకుండా నిదానంగా సాగిపోవాలి. మన పద్ధతులలో కుటిలత్వం ఉండకూడదు. దుష్టత్వం ఎదుట మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సాగిలపడకూడదు. ఖచ్చితమైన యథార్థతతో సరళమైన మార్గములో సాగిపోదాం. మనం ఇటు అటు ఊగటం మొదలు పెట్టామా మన జీవితం కొట్టుకుపోతుంది. వంకర మార్గాలలోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే అసలు ప్రార్థనే చేయలేం.
ఒకవేళ ప్రార్థించినా ఖచ్చితంగా ఆ ప్రార్థనలు పరలోకము చేరవు. మనము తిన్నని మార్గములో ఉండి దేవుడు బయలుపరిచిన చిత్తాన్ని అనుసరిస్తున్నామా? అలా అయితే మనం ఎక్కువగా ప్రార్థనలు చేద్దాం. మన ప్రార్థనలు దేవునికి ఆనందం కలిగించాలనుకుంటే ఆయనకు మనకు మధ్య ఉన్న ఆటంకాలు తొలగించుకోవాలి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, మన ప్రార్థనలోని వ్యాకరణాన్ని ఆయన పట్టించుకోడు. మనం ప్రార్థించేటప్పుడు ఉపయోగించే భాష శైలిని తప్పు పట్టడు. పద్ధతి ప్రకారం ఒక క్రమంలో ప్రార్థించామా లేదా అని చూడడు. ఈ విషయాలన్నీ పట్టించుకుని మనుషులు మనలను తృణీకరిస్తారేమో గాని తండ్రిగా తన సొంత బిడ్డలమైన మనము ముద్దు ముద్దుగా పలికే ఆ నత్తి మాటల్లోనే ఆయన ఆనందిస్తాడు. As a father he finds joy in the sweet lisping words that we speak. పసివారైన తన కుమారులు కుమార్తెలు చేసే సామాన్య ప్రార్థనల్లో ఆయన సంతోషిస్తాడు. ప్రభు ఆనందిస్తున్న ఆ ప్రార్థనల్లో మనము కూడా ఆనందం పొందాలి కదా. రండి, ఆయన సింహాసనము దగ్గరకు తరచుగా వెళ్ళి వద్దాం. మన ప్రార్థనలకు తగిన కారణాలుంటాయని ప్రభువుకు తెలుసు కాబట్టి ఆయనకు కృతజ్ఞతావందనాలు చెల్లిద్దాం. ఆమెన్. దేవుడు మన ప్రార్థనల పొడవు లేదా శైలిని కాదు, మన హృదయములోని నిజాయితీని చూస్తాడు. నిజమైన హృదయముతో సరైన జీవితం గడుపుతూ చేసే ప్రార్థన దేవునికి ఆనందాన్ని ఇస్తుంది. ఆమెన్. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రముల తండ్రి. మీ ఆజ్ఞను అనుసరించి ప్రార్థించి మీ దీవెనలు పొందుకొని మీ పనులు చేసేందుకు ప్రార్థన అనే సాధనమును ఇచ్చినావు తండ్రి, నీకు స్తోత్రము. యథార్థముగా ప్రార్థించే వారి ప్రార్థనలకు జవాబు ఇవ్వటమే కాకుండా వారితో సమీపముగా ఉన్న దేవా నీకు స్తోత్రములు. సృష్టికర్తవైన నీకు ప్రార్థన చేసే ధన్యతనిచ్చిన దేవా నీకు స్తోత్రములు. యిర్మీయా వంటి ప్రార్థనా జీవితము మేము కలిగి ఉండే భాగ్యము నిమ్ము తండ్రి. యథార్థవంతుల ప్రార్థనలకి ఆనందించే దేవా స్తోత్రము. దుష్టత్వము, కుటిలత, వంకర మార్గము కలిగి ఉండక యథార్థంగా ప్రార్థించే మనసు నిమ్ము తండ్రి. మా భాష పద్ధతి కాకుండా మా యథార్థ ప్రార్థనని వినే దేవా నీకు స్తోత్రములు. మీరు చేసిన మేళ్ళకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనసు నిమ్ము. మా ప్రార్థనలు నీకు అంగీకారముగా చేయు ధన్యత నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.